నంద్యాల జిల్లా బండాత్మకూరు మండలం పార్నపల్లె గ్రామం.
మీ పేరు సార్?
లక్ష్మీకాంత్.
మీ పేరు సార్?
కె జగన్నాథ్ రెడ్డి. డాక్టర్ సంజీవిని.
ఎక్కడ చూశారు?
యూట్యూబ్లో చూసినాం. యూట్యూబ్లో చూసి వాళ్ళకు ఫోన్ చేసి మేము ఆర్డర్ పెట్టుకున్నాం. వాళ్ళు మాకు పంపించిండ్రు. ఎకరాకు 800 ml వాడమన్నారు.
800 ml. Okay.
Same అదే రిజల్ట్ వాడినాము, అదే ml.
ఎట్లుంది సార్ రిజల్ట్?
రిజల్ట్ అయితే బాగుంది.
సార్ దిగుబడి గమనించారా సార్?
దిగుబడి బాగుంది. దిగుబడి బాగుంది. తర్వాత మొక్క బాగా ఏపుగా పెరుగుదల.
Okay sir.
మొక్క బాగా కాంతివంతంగా ఉండడం జరుగుతుంది.
అంటే మీరు మినుముకు కూడా వాడారా సార్?
మినుముకు కూడా వాడాం సార్.
వాడారు.
మినుము కూడా చాలా బాగుంటుంది, గింజ బాగా లావు వస్తుంది.
గింజ బాగా వస్తుంది.
మినుముకు కానీ పెసరకు కానీ.
పెసరకు కూడా వాడారు.
మినుము, పెసర, వరి, మిరప మొత్తం అన్ని.
వరికి.
మిరప వాడారు. మిరపకు వాడినప్పుడు ఏం అబ్జర్వ్ చేశారు సార్? పూత అంత బాగా వచ్చిందా?
పూత బాగా వస్తుంది. తర్వాత ఎగురులు, లేత ఎగురులు బాగా వస్తాయి.
పూత రాలడం తగ్గిందా సార్?
పూత రావడం కూడా తగ్గుతుంది సార్.
ఎన్ని ఎకరాలు వాడారు సార్ మీరు కాంత్ గారు?
నేనైతే ఒక పెసరకు ఒక 6 ఎకరాలకు వాడినా, వరికి వచ్చేసి 11 ఎకరాలకు వాడినా.
11 వాడారు. మీరు అండి?
మేము 30 ఎకరాలకు వాడాం సార్.
ఏది వరికా?
వరికి 30 ఎకరాలు. వరికి 25 రోజుల తర్వాత వాడాం సార్ ఫస్ట్ స్ప్రేకు. మొక్క మినుముకైతే 25 రోజుల తర్వాత నుంచి అది వాడాం సార్. అది అన్నిటికీ వాడాం సార్. ఈ వాడడం వల్ల మొక్క బాగా ఏపుగా రావడం, సైడ్ బ్రాంచెస్ రావడం కానీ, పిలకలు బాగా రావడం కానీ, మొక్క కాంతివంతంగా ఉండి రోగాలను కూడా బాగా తట్టుకోవడం జరుగుతుంది సార్ ఇది.